Hi hello friends, good evening. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, కూర చెట్లు నాటడానికి నేల తవ్వడం జరుగుతుంది. నేల అనేది ఎలా ఉందంటే, నేల అనేది ఇలా ఉంది ఫ్రెండ్స్. ఇలా ఉన్న నేలకి వాటర్ పట్టేసాము. వాటర్ పట్టేసిన తర్వాత ఫ్రెండ్స్ చెక్కుతూ ఉన్నాం అనమాట. ఇదిగోండి పారతో చెక్కుతూ ఉన్నాము. వీడు చూడండి, వీడు ఏం చేస్తున్నాడో, చిలకపారతో ఏందో చేస్తున్నాడు. దోకురపార అది, ఇది చిలకపార అంటారు మా ఏరియాలో. మీ ఏరియాలో ఏమంటారో చూడండి ఫ్రెండ్, కామెంట్ చేయండి. అమ్మవారి పోతుని తోలుకొచ్చాం ఫ్రెండ్స్. అది అటు సైడ్ మేస్తూ ఉంది. మేము ఈడ కూర చెట్లు, కూరగాయల చెట్లు నాటడానికి తవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. దరారా
స్టార్ట్ అయింది.
వెనక పక్క కూడా చూపి, ఇటు కూడా చూపిరా, మొత్తం చూపిరా, మాట్లాడు, మొత్తం చెక్కుతున్నారు ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, మా తాత అంతా కొట్టాడు, మళ్ళీ మా మాంగుని కొడుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా కొట్టారు.
చెక్కుతున్నారు నేలని కూర చెట్లు నాటుకోవడానికి ఫ్రెండ్స్.
కూర చెట్లు నాటుకోవటానికి ఫ్రెండ్స్ చెక్కుతున్నారు. ఇంట్లో నేరేడుకాయ చెట్లు ఉన్నాయి ఫ్రెండ్స్, అవి నాటుని అంతా కొడుతున్నారు.
స్టాప్.
స్టాప్. చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి మేకపోతే మేస్తుంది.
ఇప్పుడు నన్ను చూపి,
చూడండి ఫ్రెండ్స్, మా మామ మళ్ళీ మళ్ళీ
చెక్కుతుండు.
చెక్కుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా చెక్కుతున్నాడు. మొన్న మా తాత అంత గడ్డి కోసి మళ్ళీ తవ్వాడు ఫ్రెండ్స్. తవ్విన కాడ మళ్ళీ తవ్వాడు ఫ్రెండ్స్.
Stop. Okay friends, జై కిసాన్, జై జవాన్. Bye friends.